క్రీస్తునందు ప్రియమైనటువంటి రాష్ట్ర ప్రజలకు, మరి దేశ ప్రజలకు, ప్రాముఖ్యంగా ఈరోజు క్రిస్మస్ డిసెంబర్ 25వ తారీఖు నాడు దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులందరూ కూడా సంబరాలతోటి క్రిస్మస్ యొక్క పండగను జరుపుకుంటున్నటువంటి ప్రతి క్రైస్తవులకు అందరికీ కూడా క్రిస్మస్ యొక్క శుభములు తెలియచేస్తున్నాను. ప్రాముఖ్యంగా మరి ఈ దేశ మన ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రులైనటువంటి శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి, మరి మన ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారికి, మరి ప్రాంతీయంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారికి జీవన్ రెడ్డి గారికి క్రిస్మస్ యొక్క శుభములు తెలియచేస్తున్నాము. మరి ఏలిం బ్యాప్టిస్ట్ సంఘము హయత్ నగర్ ప్రాంతంలో నేను హయత్ నగర్ మండల పాస్టర్స్ ఫెలోషిప్కి, మరి ఏలిం బ్యాప్టిస్ట్ సంఘానికి, తెలుగు బ్యాప్టిస్ట్ కన్వెన్షన్ ఆఫ్ తెలంగాణకి నేను అధ్యక్షులుగా ఉన్నాను. మరి మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఈ రోజు జరుపుకుంటున్నటువంటి క్రిస్మస్ పండుగలో జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరి మా యొక్క హృదయపూర్వక శుభాలు తెలియజేస్తూ, మరి యేసుక్రీస్తు నామం పేరిట మీరందరూ కూడా మరి అన్ని ఆశీర్వాదాలతోటి, ఐశ్వర్యాలతోటి దీవించబడాలని యేసుక్రీస్తు నామం పేరిట నేను బ్రతిమలాడుకుంటున్నాను. దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. ఈ రోజు క్రిస్మస్ పండగను మరి ఆస్వాదించుకోవటం జరిగింది. మరి ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమైనాయి. ఈ యొక్క ఏలిం బ్యాప్టిస్ట్ సంఘంలో సుమారు 250 మంది దాకా మరి హాజరైనారు. మరి ఈ 250 మంది క్రిస్మస్ పాటలు మరియు క్యారల్స్ మరియు డ్రామా అన్ని కార్యక్రమాలు మరి ఈ యొక్క సంఘంలో జరిగించబడ్డాయని మీకు తెలియజేస్తున్నాను. Thank you.